Hi friends, welcome back to my channel. Today video a very beautiful vlog మీకు షేర్ చేయాలని ఈరోజు నేను ఈ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ముందుగా అందరికీ a very beautiful good morning. Already ఈ ప్యాలెస్ చూసి మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఈ ప్లేస్ ఎక్కడా అని చెప్పేసి. ఇంకెక్కడండి, a very beautiful city Vizag city. Vizag సిటీలో చూడవలసిన ప్రతి ఒక్క ప్లేసు వెరీ బ్యూటిఫుల్ ప్లేసెస్ అండి. ఈ సముద్రపు కెరటాలు, తర్వాత ఇంకా బ్యూటిఫుల్ ప్యాలెసెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. కొంతవరకు నేను షూట్ చేసినంత వరకు మీకు ఈ వీడియో ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. ఇది వచ్చేసి భీమునిపట్నం బీచ్ అండి. ఇవి బోట్స్ చూసారా ఎంత సన్నగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ బోట్స్ వరకు ఉన్నాయి. వీళ్ళు మిడ్ నైటే నైటే ఫిషింగ్కి వెళ్తారంటండి. ఇలా రెడీ చేసుకొని సముద్రంలోకి తీసుకువెళ్ళాల్సిన వస్తువులన్నింటినీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకొని నైట్ వచ్చేసి టూ త్రీ ఆ టైంకి మనకు ఫిషింగ్కి వెళ్ళిపోతారట. ఇవి వెనకాల ఇంజన్స్ ఉంటాయి కదా, అవి పాడవకుండా ఇలా ప్రతి ఒక్క బోట్కి ఇలా కవర్తోని కవర్ చేశారు వీళ్ళు. చూసారు కదా బోట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే ఈ భీమునిపట్నం బీచ్ దగ్గరే ఒక పురాతనమైనది అనుకుంటా, ఇది ఓల్డ్, చాలా ఓల్డ్ కోట ఒకటి ఉంది. చూసారా, చాలా చాలా మూవీస్లో మనకు కనిపిస్తూ ఉంటుందట ఈ కోట అనేది. ఈ కోట దగ్గరలోనే మహాత్మా గాంధీ మనకు దారం వడుకుతున్న ఈ పిక్, ఈ విగ్రహం అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడే చూడండి క్రాబ్, ఇది లైట్ ఆన్ చేసేసరికి అసలు ఎటు వెళ్ళాలో తెలియక ఈ క్రాబ్ అటు ఇటు చాలాసేపు ఇక్కడే తిరిగింది. కింద హోల్స్ అనేవి ఉన్నాయి, అసలు వస్తున్నాయి లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాయి ఈ క్రాబ్స్. చూడ్డానికి అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ మొన్న మనకి వరదలు వచ్చాయి కదండి, ఒక వన్ మంత్ బిఫోర్ బాగా వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు మనకి ఈ ఇక్కడికి ఒక నౌక కొట్టుకుని వచ్చింది కదా. ఆ నౌక ప్రస్తుతం ఇక్కడ ఉంది చూడండి. నేను దూరం నుంచి షూట్ చేయడం వల్ల మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో, కనిపిస్తుంది బాగానే. దీన్ని ఒక చూసే స్పాట్ లాగా మనకి విజిటింగ్ ప్లేస్ లాగా పెడతారట. ఈ నౌక అనేది మనము బయటకు తీయలేము. తర్వాత చాలా పెద్ద నౌక, ఈ ఓడను మనకి విజిటింగ్ ప్లేస్ లాగా మనకి చూడటానికి పెడతారటండి. ప్రస్తుతానికైతే ఇక్కడే ఉంది ఈ నౌక. చూసారు కదా, డిస్టెన్స్ నుంచి కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ వైట్ బాల్ లాగా కనిపిస్తుంది కదా, ఇది ఇంటర్నెట్ సిగ్నల్ టవర్ అట. అసలు చూస్తే మనకి వైజాగ్ సిటీ నుంచి ఎటు నుంచి చూసినా ఈ ఇంటర్నెట్ సిగ్నల్ అనేది మనకి కనిపిస్తూ ఉంది. అలాగే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ బస్సెస్ పై ఇక్కడ ఉన్న భీమిలి బీచ్ భారతదేశపు రెండవ పురపాలక సంఘం అట. అసలు సిటీ బస్సెస్ మీద ప్రతి ఒక్క బస్ మీద మన కట్టడాలు, అలాగే భీమిలి బీచ్ అందాలు బస్ మీద చాలా అంటే చాలా మంచిగా పెయింటింగ్ చేశారండి. నాకు నచ్చి బాగా నచ్చిన విషయాల్లో ఇదొకటి. చూసారా, మనకి తెలిసిన మన పిల్లలకి కానీ మనం ఇలా జర్నీ ట్రావెల్ చేసేటప్పుడు పిల్లలు కూడా ఒక ఇంట్రెస్టింగ్తో చూస్తూ ఉంటారు కదా. మేము వెళ్తున్న వేలో ఇదొక ఏదో ఫ్యాక్టరీ అనుకుంటా మేబీ. మనం షూట్ చేసే కొద్దీ ప్రతి ఒక్క ప్లేసు ఇది వదలకూడదు, ఇది షూట్ చేయాలి, ఇది షూట్ చేయాలి, అలాగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈసారి వైజాగ్ వచ్చినప్పుడు మీరు కంపల్సరీ ప్రతి ఒక్క ప్లేస్ని చూడండి. మేము కూడా మొత్తం ఏం చూడటం అయితే జరగలేదు. ఇది వచ్చేసి భీమిలి బీచ్ దగ్గర ఏదో ఒక క్రషింగ్ ఫ్యాక్టరీ లాంటిది, ఓల్డ్ ఫ్యాక్టరీ ఏదో ఉంది, ఆల్రెడీ రన్ అవుతూ ఉందనుకుంటా మేబీ. ఈ ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఇది night evening time, night time. ఇక్కడ నై ఈవినింగ్ టైము అలాగే చాలా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయట. చాలా చాలా రకాల ఫిషెస్ కూడా ఇవి చూడండి. మనం కొన్ని ఫిషెస్ అసలు మనకు కనిపించవు కదా, వీటి నేములు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. పారా అంట, వెడల్పుగా ఉన్న ఫిష్ పేరు వచ్చి. ఇవి ఇలానే క్లీన్ చేసేసి కాల్చి ఇస్తారటండి. చాలా స్పెషల్ అంట వైజాగ్లో. ఇవి సముద్రపు చేపలు కదా, చూడడానికి చూడండి అసలు ఎలా కనిపిస్తున్నాయో. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ అందమైన బ్యూటిఫుల్ వైజాగ్ భీమిలి బీచ్ అలాగే బ్యూటిఫుల్ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే కిందే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ అయినట్టయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. So thank you for watching. Thank you friends.